నేనేలా సీఎం అవుతా? media తో పొంగులేటి చిట్చాట్. నేను ఎలా అవుతాను? నేను సబ్ జూనియర్ని. కాంగ్రెస్లో నిన్న సామాజికవేత్త అయినటువంటి గాదె ఇన్నారెడ్డి, గాదె ఇన్నయ్య సంచలన ప్రకటన చేయడం జరిగింది. సజ్జన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నాడు కాబట్టి ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే అవకాశం ఉంది, ఆయన సీఎం అవుతాడు, పొంగులేటితో బీఆర్ఎస్ బీజేపీకి ఒప్పందం ఉందంటూ నిన్న హఠాత్ కామెంట్ చేయడంతో నిన్న సోషల్ media లో హల్చల్ చేసింది. దానికి కౌంటర్గా ఇప్పుడు చెప్తా ఉన్నారు పొంగులేటి, నేను ఎలా సీఎం అవుతా, కాంగ్రెస్లో నేను సబ్ జూనియర్, ఆశలకైనా అర్థం ఉండాలి కదా, అంటే ఆశలకైనా అర్థం ఉండాలి, నేనే ఎలా అవుతాను కాంగ్రెస్లో అంటూ చెప్తా ఉన్నారు. మేము గెట్లు గేట్లు ఎత్తలేదు, ఎత్తితే వరద ఆగదు, బీజేపీతో టచ్లో ఉన్నాననడం సరికాదు, ప్రధానిని కలిస్తే పొల్యూట్ అయినట్టేనా, మేము గేట్లు ఎత్తేసినాం, ఇక మొదలైంది గేట్లు ఎత్తినామనేమో మొన్న సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు బీజేపీకి టచ్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి అవుతాడు పొంగులేటి అంటూ చెప్తున్నటువంటి ఈయనేమో మేము ఇంకా గేట్లు ఎత్తలేదు, గేట్లు ఎత్తేస్తే ఇంకా వరద వస్తుంది అని చెప్తా ఉన్నారు. తాను బీజేపీలో బీజేపీతో టచ్లో ఉన్నానని అనడం కరెక్ట్ కాదని, ప్రధానిని కలిస్తే పొల్యూట్ అయినట్లు కాదని, పళ్ళు ఉన్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు అన్నట్టు తనను ట్రోల్ చేస్తున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇవాళ media తో చిట్చాట్ చేసిన ఆయన తాను కాంగ్రెస్ పార్టీలో సబ్ జూనియర్ అని, ముఖ్యమంత్రి అనే ఆశకు అర్థం కూడా ఉండాలని అన్నారు. ప్రస్తుత పరిస్థితిలో Congress party double digit M P సీట్లు గెలవబోతున్నదని, పద్నాలుగు స్థానాలు గ్యారంటీగా గెలుస్తామని ఆయన చెప్పారు. ఇక తాను సబ్ జూనియర్ని కాబట్టి ఆశలకైనా హద్దు ఉండాలి, పిఎంతో టచ్లో ఉన్నంత మాత్రాన తానేమి సీఎంను కాదు అంటూ పొల్యూట్ కాలేదు అని అంటున్నారట. ఫోటోలు వీడియోతో దుష్ప్రచారం అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీరు చూస్తున్నారో లేరో వీడియోలు ఫోటోలతోటి తీస్తా ఉన్నారట. పంటలు ఎండిపోవడము ఇవన్నీ ఒట్టిదేనట. ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ఆ ponguleti srinivas reddy మంత్రి హోదాలో ఉండి. జ భూగర్భ జలాలు ఇంకిపోయి పంటలు పంటలన్నీ ఇంకిపోయి అల్లాడుతుంటే, పంటలకు నిప్పు పెడుతుంటే కండ్లకు కళ్ళు కనిపిస్తలేవా శ్రీనివాసరెడ్డి నీకు? మంత్రి మంత్రిగా ఉండు ఇటువంటి మాటలు ఈయన మాట్లాడేది. జలాశయాల్లో నీరు లేకపోవడం, పంటలు పంటలు ఎండిపోవడం వంటి ఫోటోలు వీడియోలు పెట్టి కొన్ని media సంస్థలు కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలు వేసే ప్రయత్నం చేస్తున్నాయని, తమ ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడిందని, రో రాబోయే ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని నీటి నిల్వలు ఉండాల్సిన బాధ్యత గత ప్రభుత్వానిదని, చేయాల్సిన పనులు చేయకుండా మాపై రాలేయడం తగదని పేర్కొన్నారు. కాళేశ్వరంపై లక్ష కోట్లకు పైగా ఖర్చు చేశారని, దాని ఫలితంగా ఎవరికి దక్కిందో అందరికీ తెలిసిందన్నారు. ధరణిలో జరిగినటువంటి అవినీతి బయటకు తీస్తామన్నారు. గత ప్రభుత్వం అవినీతి సొమ్ము అంతా కక్కిస్తామని పొంగులేటి స్పష్టం చేశారు. ఇంత దుర్మార్గమైనటువంటి మాటలు ఈ మంత్రులకే చెల్లింది. నిట్ట నిలువున పంటలు ఎండిపోతా ఉన్నాయి. అనేక గ్రామాలకు నేను కూడా స్వయంగా తిరిగాను. అనేక పంట పొలాలు, వేలాది ఎకరాల పంట పొలాలు నిట్ట నిలువున ఎండిపోతా ఉన్నాయి. జలాశయాలు మొత్తం కూడా ఆ భూగర్భ జలాలు ఇంకిపోయి బోర్లు కూడా నీళ్లు పోయని పరిస్థితి, తోటలు ఎండిపోతా ఉన్నాయి. ఇవన్నీ ఉట్టిగా media సంస్థలు చేస్తున్నటువంటి పనేట. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వీరికి తగిన బుద్ధి ఈ ఎలక్షన్లో రైతులు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఈ మాటలను బట్టి ఫోటోలు వీడియోలతోటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు మీడియాలు, సోషల్ media సంస్థలు అంటూ చెప్తా ఉన్నారు మంత్రి పొంగులేటి. తగిన బుద్ధి చెప్పాలి, రైతులందరూ కూడా ఆలోచించాలి ఇటువంటి ప్రకటనలు ఇచ్చేటువంటి మంత్రులపై. ఇప్పుడు బీఆర్ఎస్కు రెండు వస్తే గొప్పే, ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఒకటి రెండు ఎంపీ సీట్లు వస్తే గొప్పే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ కాబట్టే ఎంఐఎం మద్దతు తెలుపుతుందని పేర్కొన్నారు. ఇతర పార్టీల నుంచి నేతలు స్వచ్ఛందంగా వస్తున్నారని, తాము గేట్లు ఎత్తలేదని, ఎత్తితే వరద ఆగదని వ్యాఖ్యానించారు. గత పాలకుల అవినీతి మీద పోరాడుతూనే డిస్టర్బ్ అయినటువంటి వ్యవస్థను దారిలో పెడతామని మంత్రి తెలుపుతున్నటువంటి వార్త. ఈ ఇటువంటి వార్తలను, ఇటువంటి ప్రకటనలు మానుకోవాలి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేదంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుంది. అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. గతంలో అహంకారపూరితంగా మాట్లాడడం వల్ల, వివరించడం వల్లే ఆ ప్రభుత్వం కూలి కూలిపోయి మీకు వచ్చింది. ఇప్పుడు రైతుల పట్ల గతంలో ఒక మంత్రి ఆ విధంగానే మాట్లాడారు రైతు బంధు మీద, ఇప్పుడు పంటలు ఎండిపోవట్లేదని మీరు మాట్లాడుతూ ఉన్నారు.